Happy birthday to you. Happy birthday K T R. Happy birthday K T R. Happy birthday K T R.
మాది హర్షనగర్ గ్రామం. నా పేరు సతీష. నాకు ఏడు నెలల క్రితం టూ ఇయర్స్ అయింది. నాకు ఏం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో నేను డెలివరీ అయ్యాను. నాకు కేసీఆర్ కిట్ ఇవ్వలేదు. ఈరోజు కేటీఆర్ సార్ బర్త్డే కాబట్టి మా హర్షనగర్ గ్రామంలో కేటీఆర్ గారు మాకు కిట్ పంపించారు. చాలా సంతోషంగా ఉంది. Happy birthday K T R sir. Thank you.
ఈరోజు కేటీఆర్ బర్త్డే సందర్భంగా కేటీఆర్ కిట్లు ఇచ్చింది గవర్నమెంట్ హాస్పిటల్ మా బాబుకి పదకొండు ఏళ్ళు. Happy birthday K T R.
Long live! Long live, long live! Long live, long live! Happy birthday K T R! Happy birthday K T R! K T R, happy birthday! Happy birthday K T R! Happy birthday K T R! Happy birthday K T R! Long live, long live! K T R long live! Long live, long live! K T R long live! Happy birthday K T R! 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 K T R గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం. Long live, long live, K T R long live, long live, long live. K T R long live. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మన శాసనసభ్యులు కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కాన్స్టిట్యున్సీ వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు మండల కేంద్రంలో, అలాగే ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని అన్ని గ్రామాల్లో బ్రహ్మాండంగా కేటీఆర్ గారి బర్త్డే వేడుకలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ సందర్భంగా గౌరవ కేటీఆర్ గారు ఆయురారోగ్యాలతోని బ్రహ్మాండంగా ఉండాలని గ్రామాలకు వెళ్తే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రపంచంలో అయితేంది, భారతదేశంలో అయితేంది, ఏ రాష్ట్రంలో చేయనటువంటి గొప్ప కార్యక్రమము gift a smile. Gift a smile కింద గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవం పొందినప్పుడు వాళ్ళ పిల్లలైనా తల్లులైనా ఆరోగ్యంగా ఉండి భావి భారత పౌరులుగా పిల్లలు ఎదగాలనే గొప్ప సదుద్దేశంతో, గొప్ప ఆలోచనతోని కేసీఆర్ గారు ఆ రోజు కేసీఆర్ గారి పేరిట కేసీఆర్ గారి కిట్ అని చెప్పేసి ఆ రోజు అందరికి ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పథకాలన్నీ తుంగలో దొక్కి పిల్లల భవిష్యత్తును కానీ, తల్లుల భవిష్యత్తును కానీ, బాలింతల భవిష్యత్తును కానీ పరిగణనలోకి తీసుకుండా తీసుకోకుండా కేసీఆర్ గారు అనే ఒక పేరున్నదని చెప్పి ఆ కిట్టు నిషేధించడం జరిగింది. అందుకోసం గౌరవనీయులు కేటీఆర్ గారు వాళ్ళ కనువిప్పు కలిగేలా ఈరోజు ఒక ఎల్లారెడ్డిపేట మండల కేంద్రం, మన ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంతో పాటు మండలంలోని అన్ని గ్రామాలకు సుమారుగా నాలుగు వందల డెబ్బై ఐదు కేటీఆర్ కిట్లు, కేసీఆర్ కిట్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఉన్న ఒక గొప్ప విజన్, చిన్న పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటే, వాళ్ళ ఆరోగ్యం ఉంటే సమాజం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అనే గొప్ప ఆలోచన ఇచ్చిండ్రు. దీని సూచన కాంగ్రెస్ ప్రభుత్వం నేర్చుకొని, విలువలు నేర్చుకొని వచ్చే రోజుల్లో కూడా ఏదైతే కేసీఆర్ కిట్లు ఉన్నాయో అందరి పిల్లలకు అందరి తలలోకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. వచ్చే రోజుల్లో కూడా కేటీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఇలాంటి గిఫ్ట్ స్మైల్ ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేస్తాం. భవిష్యత్తులో మాకున్న ఉద్దేశం కూడా మండల ప్రజలైతేంది, కాన్స్టిట్యున్సీ ప్రజలైతేంది, సుఖ సంతోషాలతో ఉండాలని ఒక విజన్ ఉన్న నాయకుడు కేటీఆర్ గారు ఉన్నారు. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోని గ్రామాల్లోకి కేసీఆర్ కిట్లు ఇస్తా ఉంటే అందరూ తల్లులు పిల్లలు అంటా ఉన్నారు, long live long live K T R, long live long live K T R అని చెప్పి వాళ్ళ బ్లెస్సింగ్స్తోని వాళ్ళ ఆశీర్వాదంతో కేసీఆర్ గారు కేటీఆర్ గారు బ్రహ్మాండంగా ఆరోగ్యం ఉంది. వచ్చే రోజుల్లో తప్పకుండా మన ప్రజలందరికీ అందుబాటులో మన ప్రభుత్వం ఏర్పరిచి ఎవరైతే ఈ పథకాలన్నీ రద్దు అయినాయో వారిని నెరవేర్చే విధంగా మనం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి మండల బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.